హాయ్ హలో అండి, this is Meghana Reddy wellness coach. Welcome back to our channel Meghana Tips and Vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మునగాకు కారపొడి చూపించబోతున్నానండి. చాలా Healthy Recipe అన్నమాట. మునగాకులో అండి అసలు ఒక ఔషధ గుణం అని చెప్పొచ్చు అనమాట. సో మునగాకు కారపొడి టేస్టీగా ఎలా చేయాలి పక్క కొలతలతో నేను చూపిస్తాను అన్నమాట. అదేవిధంగా మునగాకులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు కూడా మరొక్కసారి మీతో షేర్ చేస్తాను అన్నమాట. ఈ విధంగా అండి మునగాకును తీసుకోవాలి. ఈ విధంగా మునగాకుని మనం శుభ్రంగా కడిగి మనం ఆరబెట్టాలి అనమాట. ఆ తర్వాత మునగాకు కారపొడి రెసిపీ అని చెప్పాను కదా, మునగాకు తీసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా తీసుకోవాలన్నమాట. రెండు కప్పుల మునగాకు తీసుకుంటే ఒక కప్పు కరివే కరివేపాకు తీసుకోవాలి అన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా అండి ఎండుమిర్చి కూడా తీసుకోవాలి అన్నమాట. మునగాకులో అండి విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది అన్నమాట. కాల్షియం, ఐరన్ అన్నీ చాలా రకాలుగా ఇందులో పుష్కలంగా ఉంటాయండి. అదేవిధంగా అండి మనకి ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ఈ కారపొడికి కొలతలు చెప్తాను. మనకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర తీసుకోండి, మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకోండి, ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోండి, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా మనకి చింతపండు తీసుకోండి, ఒక పదకొండు పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి అన్నమాట. ఈ విధంగా అండి ఇవి పక్కా కొలతలు అన్నమాట. అదేవిధంగా ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అలా వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక అండి ఇప్పుడు చెప్పాను కదా మెజర్మెంట్, త్రీ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేయండి. ఆ తర్వాత మనకి రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసేయండి. ఈ విధంగా కాస్త దోరగా వేయించాలి అన్నమాట. ఈ విధంగా అండి కాస్త వేగింది అనుకున్న తర్వాత ధనియాలు త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు ఈ విధంగా వేయాలి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర చెప్పాను కదా, ఈ విధంగా వేసేసి ఈ విధంగా మనం ఫ్రై చేయాలి అన్నమాట. సో మునగాకును ఏదో ఒక రకంగా డైట్లో చేర్చుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మనకు చేకూరుతాయండి. ఈ విధంగా కారపొడి చేసుకుంటే ఏంటంటే టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి
ఒక పదహారు ఎండుమిర్చి తీసుకోండి, కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు అందులో వేసేయండి.
ఇప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇది మనం ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి. తర్వాత ఏంటంటే మనము ఇది మంచిగా వేగిన తర్వాత చింతపండునండి, మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోమని చెప్పాను కదా, చింతపండుని కూడా ఇక్కడ వేసేయాలి అనమాట. వేసేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే ఆ వేడికి ఆ చింతపండు అనేది కాస్త ఫ్రై అయిపోతుందన్నమాట. ఈ విధంగా అండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇప్పుడు చేసినవన్నీ ఈ ఫ్రై చేసినవన్నీ పక్కకి బౌల్లో పెట్టేసుకోవాలి అనమాట, షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మునగాకు వేసేయాలి అండి. మునగాకు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి అనమాట. మనకి పాలకూర గుర్తొస్తుంది, మనకి ఆకుకూర అనగానే పాలకూర తినండి, కానీ పాలకూర కంటే ఇరవై ఐదు శాతం ఐరన్ కంటెంట్ మునగాకులో ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా పాలల్లో కాల్షియం ఎంత ఉంటుందో పదిహేడు రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మునగాకుని పిల్లలు పెద్దలు తేడా లేకుండా డైట్లో రెండు సార్లు చేర్చుకోండి మీరు, వారానికి రెండు సార్లు.
అదేవిధంగా అండి ఇవి చూసారా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోవాలి అనమాట. మునగాకు ఇదే విధంగా కరివేపాకు చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇంకా మనము ముందు షిఫ్ట్ చేసి పెట్టుకున్నాం కదా పప్పులన్నీ ఫ్రై చేసి, అది చల్లారిన తర్వాత మనకి మళ్ళీ మిక్సీలో వేసేసుకోవాలి అనమాట. ఇప్పుడే మనం ఆకును వేయకూడదండి, ఆకు కాస్త చల్లారాలి. ఫస్ట్ ఈ విధంగా ఓన్లీ పప్పులు మాత్రమే మనం మిక్సీలో వేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఈ పప్పులు వేసాం కదా, ఇందులో రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకోండి అనమాట. ఉప్పు అనేది ఇప్పుడే వేసేసుకోవాలి అనమాట. మనము రెడ్ మిర్చి వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ కారం అక్కర్లేదు. ఈ విధంగా అండి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి అనమాట. ఇంకా ఇది మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఆకు అనేది వేస్తాం అన్నమాట. ఈ విధంగా అండి చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఆకుని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆకు మనకి చల్లారి ఉంటుంది. ఇప్పుడు ఆకుని ఇందులోనే వేసేసుకోవాలి అనమాట. మరో మారు ఈ పప్పుని ఉన్న ఆకుని మనం మిక్సీ చేసేసుకోవాలి అనమాట. ఇంకా అంతే, మనకి సిద్ధం అయిపోతుందండి మునగాకు కారపొడి. మనలో చాలా మందికి లేడీస్కి పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తుందన్నమాట. అలాంటి వారు కూడా ఈ మునగాకు తీసుకోవడం వల్ల కడుపు నొప్పి నుండి కూడా ఉపశమనం అనేది దొరుకుతుంది అండి. అదే విధంగా అండి మునగాకులో మనకి కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి ఎముకల పటిష్టతకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. డయాబెటిక్ పేషెంట్స్కి తప్పకుండా యూస్ చేయండి. చూసారా, ఇంకా మనము కారపొడి సిద్ధమైపోయిందండి మునగాకు కారపొడి. ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి మునగాకు కారపొడి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ మునగాకు పౌడర్ వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూశారు, ఆహా, ఆ టేస్ట్ అనేది నేను వర్ణించలేనండి. అంత సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.